అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో ఖరీఫ్ చేసుకునే వరినారు మడి ఎలా తయారు చేసుకుంటారనే దాని గురించి ఈ వీడియోలో చూద్దాం.
సోలారు మరియు బోర్లు అవకాశం ఉన్న వాళ్ళంతా నారుమళ్ళు పోయడం మొదలుపెట్టేశారు. నారుమడిని వేయాలనుకునే మడిని ముందుగా దున్ని పెట్టుకోవాలి. అలా దున్నుకోవడం వలన నారుమడిలో గడ్డి తక్కువగా వస్తుంది మరియు నేల అంతా వదులుగా తయారవుతుంది. పూర్వపు రోజుల్లో నారుమడి చేయడానికి మట్టి బిడ్డలు కరగడానికి మనుషులు లేదా జంతువులతో తొక్కించేవారు. కానీ ఈ రోజుల్లో ట్రాక్టర్ లేదా చిన్న చిన్న యంత్రాలతో పనిచేస్తున్నారు. వరినారు మొలిచిన తర్వాత అది త్వరగా బలంగా పెరగడానికి నేలలో ముందుగా పశువుల ఎరువును వాడాలి. బాబాయి నారుమడిలో నత్రజని మరియు డిఏపి కలిపి చల్లుతున్నారు. వీలైనంత వరకు పొలాల్లో రసాయన ఎరువుల వాడకం తగ్గించి దానికి బదులుగా పశువుల ఎరువును ఎక్కువగా ఉపయోగించుకోవాలి. తద్వారా మొక్క యొక్క కణజాలం దృఢంగా ఉండి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. నారుమడి ఎగుడు దిగుడులు లేకుండా ఉండడానికి ఎద్దులతో అడ్డలాగుతారు. బాబాయ్ చిన్న ట్రాక్టర్కి చెక్క ముక్క కట్టి దాని మీద నిలబడి మెరకలో ఉన్న మట్టిని పొలంలోకి లాగుతున్నారు. ఇలా చేయడం ద్వారా నారుమడిలో మెరకలు పోయి నారు సమాంతరంగా పెరుగుతుంది. అడ్డలాగిన తర్వాత మొక్క కట్టుకున్న వడ్లను తీసుకొచ్చి పొలంలో చల్లుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చే వీడియోస్ని తప్పకుండా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.